నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని సింగరేణి కోల్ మైన్స్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మను బుగ్గవాగు వద్ద దహనం చేసి నిరసన తెలియజేసిన టీబీ జీకేఎస్ మరియు బీఆర్ఎస్ నాయకులు.
భలేగున్నాయా? డైరెక్షన్ పెట్టాలి పోలీసు.
అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు దిండిగల రాజేందర్, సిలివేరి సత్యనారాయణ, టీబీ జీకేఎస్ నాయకులు జాఫర్ హుస్సేన్, డేరంగుల పోషం మరియు సింగరేణి కార్మికులు పాల్గొన్నారు.
భలేగున్నాయా? డైరెక్షన్ పెట్టాలి పోలీసు.
అంతేనా?
ఆ.
ఈ పోరాటం సింగరేణి భవిష్యత్ కోసం. ఈ పోరాటం ఈ పోరాటం ఈ పోరాటం ఈ పోరాటం జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు ముఖ్య అతిథులు, ఉద్యమకారులు, జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ ఎన్నికల రాజేంద్ర అన్న గారికి మరియు అందరి కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు మరియు మా మిత్రులకు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. అలాగే ఈ రోజు మొహర్రము నెల ఇది నడుస్తుంది. మొహర్రం నెలని ఈ బొగ్గుట్ట మరి ఇల్లందులో సింగరేణి కార్మికులు త్యాగానికి ప్రతీకగా నిలిచిండ్రు. నలభై మూడు మంది త్యాగధనులైనరు. వాళ్లకు నివాళులు అర్పిస్తూ, తెలంగాణ సింగరేణి అమరులకు జోహార్లు అర్పిస్తూ, మరి ఈ రోజు మరి ఇంత కష్టపడి ఇంత శ్రమోడ్చి రక్తాన్ని చెమటగా మార్చిన సింగరేణి కార్మికుల పరిస్థితి ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దయనీయ స్థితికి తీసుకొచ్చే పరిస్థితి ఇప్పుడు కనబడుతుంది. ఎందుకంటే ఒక ఫ్యాక్టరీ పెడతాం, ఫ్యాక్టరీ పెట్టినప్పుడు లాస్ లో వస్తే అప్పుడు వేలానికి వేస్తాం తప్ప ఇప్పుడు లాసే లేదు, లాభాల్లో ఉంది. ఇక్కడ అధికారులు, కార్మికులు, ఉద్యోగులు వైద్య రంగం నుంచి ఎంతో కృషి చేసి లాభాల బాటలు నడిచే కంపెనీ వేలం పాట వేసుడు ఏంది అనేది ఒక ప్రశ్నగా మిగిలింది. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రహించాలి. వెంటనే ఈ వేలాన్ని ఆపాలి. ఆ వేలంలో ఎవడైనా పాల్గొంటే ఖబర్దార్, వాడిని కుర్చీ మడత పెట్టి గుద్దుతాం. వాడు ఇక్కడ గడ్డ మీద ఒక పెళ్ళ కాదు కదా, మట్టి కాదు కదా, ఈ భూమి మీద కూడా అడుగు పెట్టనీయం. ఎందుకంటే ఇది కదిలింది టీబీజీ కేసు, బీఆర్ఎస్ యువక యువక రక్తాలు. కాబట్టి ఈ వేలాన్ని వెంటనే ఉపసంహరించుకొని పదిహేడు ఏ ఆర్టికల్ ప్రకారం సింగరేణికి చెందినవలసిన ఈ బొగ్గు వేల వేలను ఆపేసి ఈ సింగరేణికే కేటాయించాలని ఈ రోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన కేటీఆర్ గారు నాయకత్వంలో ఇచ్చిన ఈ పిలుపు, మిర్యాల రాజిరెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ ఈ రోజు కేంద్ర రాష్ట్ర మొండి వైఖరిని మొండి వైఖరిగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మను కాలబెట్టడం జరిగింది. అలాగే మరి ఈ రోజు మరి సింగరేణి బ్లాకులు మరి వేరేటోళ్ళకి ఇస్తే ఆ ప్రైవేట్ వాడు వస్తాడు, ఆ ప్రైవేట్ వాడు వచ్చి ఎక్కడ పడితే అక్కడ తవ్వుకొని మరి కేసీఆర్ గారు కలలు కన్న కార్యాలయ నియామకాల వల్ల ఎందరో యువకులు మరి ఈ రోజు ఉద్యోగం చేస్తున్నారు. వాడు ప్రైవేట్ వాడు వచ్చి మరి ఆ బొగ్గును తక్కువ ధరకే అమ్మేసి మరి ఈ ఈ రాజు ఈ రోజు సింగరేణిని నిర్వీర్యం చేయడానికి పూనుకున్నారు. ఎందుకంటే సబ్కా వికాస్ సబ్కా సాథ్ అని మరి కేంద్ర ప్రభుత్వం చెప్తాంది. మరి ఇదేనా సబ్కా సాథ్ సబ్కా వికాస్ ఇదేనా? మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి మౌనం పట్టిస్తూ గోడ మీద పిల్లి లెక్క ఇటు అటు దోగులాడుతాంది. మరి ఆ రోజు ఆరు గ్యారెంటీలు ఇచ్చా గ్యారెంటీలు తొంగలు తొక్కేశారు, ఫోర్ ట్వంటీ వాగ్దానాలు తొంగలు తొక్కేశారు. మరి ఈ రోజు మరి ఒక్క మాట మరి మరి సింగరేణికి ప్రైవేట్ చేయము, మేము కూడా పోరాడతామని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని, మరియు మరి ఈ రోజు మరి అందరి సహకారంతో ఇంత పెద్ద ప్రోగ్రాం జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నూట నలభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ దాదాపు నలభై వేల మందికి ప్రత్యక్షంగా, లక్షలాది మందికి పరోక్షంగా జీవితాన్ని ఇస్తున్నటువంటి సింగరేణి కాలరీస్ సంస్థను నిర్వీర్యం చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్ని ఈ బొగ్గు బ్లాక్లను బహిరంగ మార్కెట్లో వేలం వేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. గత సంవత్సరం మన దగ్గర ఉన్నటువంటి కోయగూడెం ఓసీ త్రీని కూడా ఒక కంపెనీ వేలం పాటలో పాల్గొని దక్కించుకోవడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు ఒక బొగ్గు పెల్లగాదుగా మట్టి కూడా ముట్టనీయకుండా ఇక్కడికి రానివ్వకుండా నియంత్రించడం జరిగింది. కానీ మళ్ళా కేంద్రంలో బీజేపీ తిరిగి అధికారంలోకి రావటం, మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనకు రావటం, వీళ్ళిద్దరు కలిసి ఇవాళ తిరిగి బొగ్గు బ్లాక్ల వేలం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా తెలంగాణ ప్రాంతంలో బిడ్డలుగా మేము వ్యతిరేకిస్తున్నాం. దాన్ని ఖచ్చితంగా మేము అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాని మోడీ, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి సింగరేణికి ఎటువంటి వేలంలో పాల్గొనకుండా డైరెక్ట్ గా బొగ్గు బ్లాకు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ తో కేసు మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు బీఆర్ఎస్ పార్టీగా మేమందరం కూడా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. భవిష్యత్తులో ఎటువంటి ఉద్యమాలకైనా బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా దాని అనుబంధ సంఘమైనటువంటి టీబీజీకేఎస్ ముందు వరుసలో ఉంటుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ హెచ్చరిస్తూ తెలంగాణ బిడ్డలందరికీ కూడా ఒక విజ్ఞప్తి, తెలంగాణను రక్షించుకోవాలంటే ఖచ్చితంగా మనమందరం ఇప్పుడు యునైటెడ్ గా ఐక్యంగా పోరాటం చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ బాధ్యత మనం అందరం కూడా నిర్వర్తించాలని చెప్పి తెలియజేస్తూ, సింగరేణి కార్మికులు కూడా మీ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఇటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిరంకుశ విధానాలను ఎండగట్టాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.